భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో christmas వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని ప్రార్థనలు చేసి christmas శుభాకాంక్షలు తెలిపారు. పలు చర్చిలు దివ్య దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే కనకయ్య తెలిపారు.
రాష్ట్రంలో ఈరోజు పేదలందరూ కూడా సంతోషంగా ఉన్నారంటే అది మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇల్లందులో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గెలిపించి మీకున్నటువంటి అవసరాలని తీర్చడానికి తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, ఇస్తుంది కూడా సంక్షేమ అభివృద్ధి. మనం నిరంతరం పూజ చేసినటువంటి యేసుక్రీస్తు మనల్ని కూడా ఆశీర్వదించి ఎట్లయితే మొన్న ఈ ప్రభుత్వాన్ని గెలిపించడానికి మీరందరూ ప్రయత్నం చేశారో వారి ఆశీర్వాదంతో మీ బాగుండాలని చెప్పి ఆలోచన చేసి పూజ చేసుకునే కుటుంబాలు మీరొక్కరే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ.